శ్రీమాత్రే నమః. రేపు ఉగాది పండగ కదా, కొన్ని అనుమానాలు అడిగారనమాట. దానికి సమాధానం మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అడిగిన మాట ఏంటంటే తైలాభ్యంగనం చేయాలా అని. తైలాభ్యంగనం చేస్తే చాలా మంచిది. ఒకవేళ చేయలేకపోయినా సరే తలస్నానమైనా సరే ఖచ్చితంగా చేయండి. ఇంకా పూర్తిగా ఆరోగ్యం బాగుండలేదు, మా వల్ల కాదు, మేము చెయ్యలేము అని అనుకునే పరిస్థితుల్లో తప్ప మిగతా వాళ్ళందరూ తలస్నానం చేసి చక్కగా కొత్త బట్టలు కట్టుకుని దేవుడికి నమస్కారం చేసుకుని ఆ ఉగాది ప్రసాదాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. కొత్త బట్టలు మాత్రం కట్టుకోవటం మర్చిపోకండి. రేపు మనకి యుగానికి ఆరంభం, కొత్త పండుగ. రేపు ఏవైతే మంచి పనులు చేస్తామో ఆ సంవత్సరం అంతా ఇంపాక్ట్ ఉంటుంది. కొత్త బట్టలు కట్టుకోవడం అంటే ఏంటి? మంగళకరమైన పని కదా. ఆ మంగళకరంగా మనం ఉన్నాము అంటే సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటాం. వేలు పెట్టి కొనుక్కోమని నేనేం చెప్పట్లేదు, కానీ మన తాహతుకి తగ్గట్టుగా కొనుక్కోవడానికి ప్రయత్నించండి. కనీసం ఏదో ఒక రూపంలో ఆ రోజు కొత్త బట్టలు కట్టుకుంటే చాలా మంచిది అని మన పెద్దవాళ్ళు చెప్తారు. రేపు కొత్త సంవత్సరం నుంచి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంది కదా, వాళ్ళు చాలా తీవ్రమైన కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది కదా అని చెప్పి అంటున్నారు. సరే, మీనరాశి వాళ్ళకి ఏలినాటి గ్రహ దోషం ఉంది అని అనుకుందాం. ఒకవేళ మీకు శనిగ్రహ దోషం ఉంది అని ఎవరైనా అన్నారు అని అనుకోండి, మీరు ఏమీ భయపడకండి. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతం చదవండి. ప్రతిరోజు ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతం చదువుతారో వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండవు. అలాగే శనేశ్వర కృత నారసింహస్వామి వారి స్తోత్రం కూడా ఉంటుంది. ఆ స్తోత్రం చదివినా సరే మనకి ఈ గ్రహ దోషాలు ఏమి రాకుండా ఉంటాయి. ముఖ్యంగా శనేశ్వరుడి దోషం ఏదైనా ఉంటే అది మనకి ఉండకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ దాని ప్రభావం ఉన్నా దాని నుంచి మనం చాలా తొందరగా తప్పించుకోవచ్చు. అలాగే రేపు ఉగాది పూట వేద ఆశీర్వచనం చేయించుకోండి. ప్రయత్నపూర్వకంగా వెళ్ళండి. మనం అన్ని పనులు చేస్తాం, సినిమాకి వెళ్తాం, షికార్లకు వెళ్తాం, అన్నీ చేస్తాం, కానీ ఆశీర్వచనం చేయించుకోవటం కోసం మాత్రం బద్ధకిస్తాం. రేపు ఎవరైతే వేద ఆశీర్వచనం చేయించుకుంటారో వాళ్ళకి జీవితం అంతా బాగుంటుంది. వాళ్ళు ఎంత అనుష్ఠానం చేసి కాళ్ళకి నమస్కారం చేసినప్పుడు మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేస్తారో అంత బలం ఉంటుందన్నమాట. ఏమైనా దోషాలు ఉంటే పోతాయి. మార్కండేయుడికి మృత్యుగండం వస్తే వాళ్ళ నాన్నగారు పండితుల చేత ఆశీర్వచనం చేయిస్తారు. ఎందుకు? పండితుల నోటి నుంచి వచ్చిన మాట నిజమవుతుంది కాబట్టి అలా తన కొడుకు పూర్ణాయుష్కుడు అవుతాడని చెప్పి వాళ్ళ నాన్నగారు కాళ్ళకి నమస్కారం చేయిస్తారు. తర్వాత కథ అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఏమాత్రము బద్ధకించకుండా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకోకుండా వేద పండితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సత్కారం చేసి వాళ్ళకి కాళ్ళకి నమస్కారం పెట్టి ఆశీర్వచనం చేయించుకోండి. అలాగే రేపు మన ఛానల్ కుటుంబ సభ్యుల తరపున నేను కూడా వేద ఆశీర్వచనం చేయిస్తాను. అలాగే మన ఛానల్ కుటుంబ సభ్యులందరి తరపున వేద పండితులకి మనం కూడా సత్కారం చేస్తున్నాం.
ఆ సత్కారం చేస్తున్నాం కాబట్టి ఆ ఆశీస్సులు ఎలాగో మీకు వస్తాయి. కానీ ఎవరికి వాళ్ళు ప్రత్యక్షంగా మీరు వెళ్ళి ఆశీర్వచనం చేయించుకోండి. మనం చేసే మంచి పనులే మనతో పాటు వస్తాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా బద్దకించకుండా పిల్లల్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టి ఆశీర్వచనం చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.